ఛత్తీస్గఢ్లో నిన్న ఎన్కౌంటరు ఒక రోజు ఒక రోజు రెండు రోజులు మొత్తం ఎన్కౌంటర్ జరిగినట్టు మనకు ఇక్కడ చూద్దాం. నలుగురు మావోయిస్టులు మృతి చెందిరట. రైట్, ఒక్కసారి పూర్తిగా చదివిన తర్వాత మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు దండకారణ్యంలో భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య భీకర కాల్పులు జరుగుతున్నట్టు తెలుస్తుంది. తార్లగూడ పరిధిలో అన్నారం మరిమల్లా అడవుల్లో మావోయిస్టుల కోసం ఛత్తీస్గఢ్కు చెందిన డిఆర్జీ డిస్ట్రిక్ట్ డిస్టిక్ రిజర్వ్డ్ గ్రూప్స్ అనేది ఉంది. అది బలగాలు ముమ్మరంగా గాలిస్తున్నాయి. ఈ క్రమంలో గురువారం ఇరు వర్గాల మధ్య జరిగిన కాల్పుల్లో నలుగురు మావోయిస్టులు మృతి చెందినట్లు తెలుస్తోంది. దీంతో రెండు రోజుల్లో ఏడుగురు మావోయిస్టులు మరణించారు. తప్పించుకున్న మావోయిస్టుల కోసం డిఆర్జీ బలగాలు ముమ్మరంగా గాలిస్తుండగా కాల్పులు జరిగిన ప్రాంతంలో భారీగా ఆయుధాలు లభ్యమైనట్టు సమాచారం. ఈ ఎన్కౌంటర్లపై ఛత్తీస్గఢ్ పోలీసులు ఉన్నతాధికారులు ఇంతవరకు ఎటువంటి ప్రకటన విడుదల చేయలేదు. మృతి చెందిన మావోయిస్టులంతా మద్దేడు ఏరియా కమిటీకి చెందిన వారిగా తెలుస్తోంది. కాల్పులు ఎదురు కాల్పుల నేపథ్యంలో దండకారణ్యంలో ఎప్పుడు ఏం జరుగుతుందోనని మన్యం ప్రజలు భయాందోళన చెందుతున్నారట. రైట్, మొత్తం మీద ఆ మద్దేడు ఏరియా కమిటీ దళం వాళ్ళంతా కూడా తిరుగుతున్న క్రమంలో వాళ్ళకు సంబంధించినటువంటి సమాచారం ఈ పోలీసులకు డిఆర్జీ బలగాలకు అందితే వాళ్ళు పోవడం వల్ల మొన్న ముగ్గురు చనిపోయారు, నిన్న నలుగురు చనిపోయారు, మొత్తం ఏడు మంది చనిపోయారు. ఆ ఏడు మంది చనిపోయారు ఎన్కౌంటర్లో. మరి పోలీసు వాళ్ళు ఎన్కౌంటర్ అని చెప్తున్నారు. దానికి సంబంధించి ఇటు మావోయిస్టుల నుండి కానీ అటు పోలీసు ఉన్నతాధికారుల నుండి కానీ ఎట్లాంటి ప్రకటన రిలీజ్ కాలే. అంటే మావోయిస్టులు పోలీసులు తారసపడ్డరు, ఎదురు కాల్పులు జరిగినాయి అని చెప్పేసి ఎక్కడ లేదు. మరి వాళ్ళను పట్టుకొచ్చి చంపిర్రా లేదా నిజంగానే ఎదురు కాల్పులు జరిగినాయా? ఇటు మావోయిస్టుల నుంచి ప్రకటన వచ్చే వరకు దాని మీద క్లారిటీ ఉండదు, లేదా ఇటు పోలీసుల నుండి ప్రకటన వచ్చే వరకు క్లారిటీ ఉండదు. ఏదేమైనా ఇటు మావోయిస్టులు వాళ్ళ విధానాన్ని ప్రకటిస్తారు ఎన్కౌంటర్ల మీద, ఇటు పోలీసులు కూడా దీని మీద ప్రకటించే అవకాశం ఉంది. అయితే అది పెద్ద నాయకులు ఎవరు లేరట, అలా అగ్రనాయకులు ఎవరు లేరు. మద్దేడు ఏరియా కమిటీకి సంబంధించినటువంటి దళంగా అందరూ భావిస్తున్నారు. ఏదేమైనా మావోయిస్టులకు సంబంధించి రోజు రోజు ఇబ్బందులు, ఎన్కౌంటర్లు, లొంగిబాట్లు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇక ఇంకొకటి తెలంగాణ రాష్ట్ర కమిటీ సంబంధించి ఏది మళ్ళీ ఫస్ట్కి వచ్చింది ఏంది? తెలంగాణ రాష్ట్ర కమిటీ ఎన్నో పేజీ ఇది? పద్నాలుగో పేజీ. తెలంగాణ రాష్ట్ర కమిటీ అసలు ఉన్నదా లేదా మావోయిస్టు రాష్ట్ర కమిటీ అనేటువంటిది నిన్న చర్చ కూడా జరిగింది. మావోయిస్టులు ఒక లెటర్ రిలీజ్ చేసిర్రు. ఆ లెటర్లో ఏముంది, అసలు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఎప్పుడో లొంగిపోయింది, ఒకసారి చూద్దాం. అసలు రాష్ట్ర కమిటీ లేదు, ప్రభుత్వంతో లొంగిపోయి ప్రభుత్వానికి అనుగుణంగా జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు. మాతో సంబంధం లేకుండా, అంటే ఇటు కేంద్ర కమిటీతో అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద కమిటీలతో సంబంధం లేకుండా కాల్పుల విరమణ ఎట్లా పొడిగించిర్రు, మీరు పొడిగించినప్పుడే సిద్ధాంతాన్ని వదిలేసిర్రు అని చెప్పేసి నిన్న మావోయిస్టు తెలంగాణ మావోయిస్ట్ పార్టీ నిర్ణయంపై తూర్పు ప్రాంతీయ బ్యూరో ఒకటి లెటరు విడుదల చేసింది. ఒక్కసారి అది చదువుదాం. తెలంగాణ మావోయిస్టు పార్టీ చేసిన కాల్పుల విరమణ ప్రకటన ఊహించని పరిణామమని మావోయిస్టు పార్టీ తూర్పు ప్రాంతీయ బ్యూరో ఈఆర్బి ప్రతినిధి సిగ్నల్ పేరుతో గురువారం ఓ లేఖ విడుదలైంది. తెలంగాణ మావోయిస్టు పార్టీ తెలంగాణ ప్రభుత్వంతో ఏకపక్షంగా కాల్పుల విరమణ ఒప్పందం కుదుర్చుకుందని ఆ లేఖలో పేర్కొన్నారు. తెలంగాణ మావోయిస్టు పార్టీ ఎలాంటి నోటీసులు లేకుండా అనధిక అధికారికంగా ప్రకటించకుండా తెలంగాణ ప్రభుత్వానికి లొంగిపోయిందని, కనీసం అక్కడి పరిణామాల గురించి తమకు చెప్పకపోవడం బాధాకరమని తెలిపారు. సిఆర్బి ప్రాంతంలో ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఒడిశా, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న సాయుధ నిరాయుధ లొంగుబాట్లు ఒప్పందాలను ఈఆర్బి ఖండిస్తుందన్నారు. అవి పార్టీకి తీవ్ర నష్టాన్ని కలిగించాయని, విప్లవ ఉద్యమంలో ఒడిదొడుకులు సహజమని, వాటిని దాటుకుంటూ తమ పార్టీ ఈ దశకు చేరుకుందని సిగ్నల్ ఈ లేఖలో పేర్కొన్నారు. కొత్త పేరు, ఇదివరకు ఆజాద్ పేరుతో లెటర్ బయటకు వచ్చేది. ఆజాద్ పేరుతో గతంలో మల్లోజుల వేణుగోపాల్ పొలిట్ బ్యూరో మెంబర్గా మావోయిస్ట్ పార్టీలో ఉన్నప్పుడు ఆజాద్ పేరిట ఆయనే లేఖ విడుదల చేసేది. ఆయన బయటకు వచ్చిన తర్వాత ఆజాద్ పేర ఇంకో లెటర్ కూడా బయటకు వచ్చింది. అది తిప్పిరి తిరుపతి అలియాస్ దేవుజీ కేంద్ర కమిటీ కార్యదర్శి రిలీజ్ చేసిండు ఆజాద్ పేరా అని చెప్పి చెప్పారు. కాబట్టి ఈ ఆజాద్ పేరా చెప్తే దేవుజీ ఎక్కడైతే ఇబ్బంది పడతాడో ఆయనకు ప్రమాదం ఉందని మావోయిస్టులు గమనించి కొత్త పేరు సిగ్నల్, మావోయిస్టు చరిత్రలోనే కొత్త పేరు సిగ్నల్. మరి అది ఎవరి పేరు అయి ఉంటుంది అనేటువంటిది మనం రాబోయే కాలంలో మావోయిస్టుల నుండి లేదా పోలీసు వర్గాల నుండి ఏమైనా సమాచారం బయటకు వస్తే తెలుస్తుంది తప్ప మనం అంచనా వేయడానికి వీల్లేదు. సో ఈ మావోయిస్టు తూర్పు ప్రాంతీయ bureau, east regional bureau committee పేరిట సిగ్నల్ అనే మావోయిస్ట్ పేరిట ఈ లేఖ విడుదలైంది. ఏదేమైనా తెలంగాణ రాష్ట్ర కమిటీగా లొంగిపోయింది ప్రభుత్వానికి అనధికారికంగా. దాంట్లో భాగంగానే వీళ్ళు లొంగిపోతున్నారు, దాంట్లో భాగంగానే కాల్పుల విరమణ ప్రకటిస్తున్నారు అనేటువంటిది ఆ ఈస్ట్ బ్యూరో ప్రాంతీయ బ్యూరో చెప్పేసింది. అంటే ఇక తెలంగాణలో మావోయిస్ట్ పార్టీ లేదు, అక్కడ కనీసం ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా పై స్థాయి కమిటీలకు చెప్తలేరు. అంటే ఇది కావాలని ప్రభుత్వంతో అనధికారికంగా లొంగిపోయి, ఆ లొంగిపోయిన దాంట్లో భాగంగానే పోలీసులు ప్రభుత్వంతో కుమ్మక్కయ్యరు మావోయిస్టులు. కాబట్టి మాకు ఏం అంశాలు చెప్తలేరు, అంశాలు చెప్పడం చెప్పకపోవడం చాలా బాధాకరం. మావోయిస్ట్ పార్టీలో ఈ ఒడిదొడుకులు కామన్, ఇవి ఇప్పుడే లేవు. కౌంటర్లు ఎన్కౌంటర్లు మావోయిస్టు పార్టీ పుట్టిన కాంచెల్లి ఎన్కౌంటర్లే ఉన్నాయి. ఈ ఒడిదుడుకులు అన్నీ సహజంగానే జరుగుతుంటాయి. దానికి భయపడి ఇట్లా చేసిర్రు మీరు. కాబట్టి ఇక మావోయిస్టు పార్టీ నిర్ణయం మంచిగా లేదు అనేటువంటిది తూర్పు ప్రాంతీయ బ్యూరో సిగ్నల్ పేరిట విడుదలైనటువంటి లేఖ సారాంశం.